Hello friends, welcome to my YouTube channel Sowmya world. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. ఈ వీడియోలో నేను Hyderabad నుంచి అరుణాచలంకి ఎలా ట్రావెల్ చేయాలి అండ్ గిరిప్రదక్షిణ డీటెయిల్స్ అన్నీ చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. మేము Hyderabad నుంచి అరుణాచలంకి అయితే టికెట్స్ బుక్ చేసుకున్నాం. అరుణాచలం అనేది తిరువణ్ణామలైలో ఉంటది. సో Hyderabad నుంచి ట్రావెల్ చేసేవాళ్ళు డైరెక్ట్ తిరువణ్ణామలైకి వెళ్ళాలంటే ఓన్లీ థర్స్డే మాత్రమే ట్రైన్ అనేది అవైలబుల్గా ఉంటది. అది సికింద్రాబాద్లో థర్స్డే ఈవినింగ్ సెవెన్ ఫార్టీకి స్టార్ట్ అవుతది నైట్. అండ్ అది next day Friday afternoon twelve కల్లా తిరువణ్ణామలై అయితే రీచ్ అవుతది. అండ్ మీకు థర్స్డే కుదరకపోతే మనకి Hyderabad నుంచి కాట్పాడు వరకు ఉంటది. అక్కడ నుంచి త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుంది తిరువణ్ణామలైకి. అదైతే డైలీ రన్నింగ్ ట్రైన్ అని ట్రైన్ అది. మీరు ఆ ట్రైన్ అయినా ప్రిఫర్ చేసుకోవచ్చు. అండ్ మేము ట్రైన్ దిగగానే ఆటో మాట్లాడుకొని అయితే టెంపుల్ దగ్గరికి వచ్చాము. అండ్ టెంపుల్ దగ్గరికి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి మనకి ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది. అండ్ మేము టెంపుల్కి దగ్గరలో ఉన్న ఒక సత్రం దగ్గరికి అయితే వచ్చాము. బట్ అక్కడ రూమ్స్ అయితే ఖాళీ లేవని చెప్పారు. ఏసీ, నాన్ ఏసీ ఏవి ఖాళీ లేవన్నారు. చూడండి, ఈ స ఈ సత్రం దగ్గర నుంచి అయితే టెంపుల్ కనిపిస్తానే ఉంటుంది. సో దీనికి ఆపోజిట్లోనే ఇంకొక సత్రం ఉంది, లైక్ రూమ్స్ ఉన్నవి. ఇంకా మేము అక్కడే తీసుకున్నాము రూమ్ రూమ్ అయితే. చూడండి, ఆ రూమ్ కూడా మీకు చూపిస్తాను. బెడ్స్ ఏమీ ఉండవు, చాపలు ఇస్తారు. బట్ నీట్గా అయితే ఉన్నాయి. మనం రూమ్లో ఏమి ఉండం కాబట్టి సో ఇంక ఈ రూమ్ అయినా కానీ దొరికిందే అని తీసేసుకున్నాము. మేము ఫుడ్ అన్నీ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాము. ఇక్కడ మనకి మీల్స్ చాలా కష్టం దొరకడం. మ్యాక్సిమం హోమ్ ఫుడ్డే ప్రిఫర్ చేయండి. At least one day or two days మనం హోమ్ ఫుడ్తోనే గడిపేయచ్చు. నెక్స్ట్ ఏదో ఒకటి ఎలాగోలా మేనేజ్ చేయొచ్చు. అండ్ కమింగ్ టు గిరిప్రదక్షిణ, మేమైతే ఫ్రెష్ అయ్యి సిక్స్ కల్లా స్టార్ట్ చేసాము. సిక్స్ థర్టీ కల్లా గిరిప్రదక్షిణ. బట్ నేనైతే ప్రిఫర్ చేసే టైం ఏంటంటే ఫోర్ ఏఎం కానీ ఫోర్ పిఎం లేకపోతే టెన్ పిఎంకి స్టార్ట్ చేయండి. మేము సిక్స్ పిఎంకి స్టార్ట్ చేయడం వల్ల ఏంటంటే మాకు కొన్ని లింగం లింగాల టెంపుల్స్ మాత్రమే ఓపెన్ చేసి ఉన్నాయి. ఇంకా రిమైనింగ్ టెంపుల్స్ అన్నీ బయట నుంచే చూసాము. ఫోర్ ఏఎంకి స్టార్ట్ చేస్తే ఏంటంటే ఫైవ్ దగ్గర నుంచి ఆ లింగ లింగముల టెంపుల్స్ అనేవి ఓపెన్ చేస్తారు. సో మనం టెంపుల్ లోపలికి వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకోవచ్చు. అండ్ ఈవినింగ్ ఫోర్ పిఎంకి అండ్ ఈవినింగ్ టైము ఎర్లీ మార్నింగే ఎందుకు చెప్తున్నానంటే ఎండ ఉండదు, కొంచెం కూల్ వెదర్ ఉంటుంది, మంచిగా మనం వాక్ చేయడానికి కూడా బాగుంటుంది. మ్యాక్సిమం చాలామంది ఏంటంటే చెప్పులు లేకుండానే గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఈ గిరి ప్రదక్షిణ అనేది మనము టెంపుల్ ఎదురుగా ఫస్ట్ దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి అరుణాచలేశ్వర టెంపుల్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి, లెఫ్ట్ సైడ్ నుంచి. అండ్ మనం ఇలా లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తుంటే మనకి అష్టలింగాలు కనిపిస్తాయి. అండ్ ఈ గిరి ప్రదక్షిణ కూడా రెండు టూ వేస్ ఉన్నాయంట. ఒకటి ఏంటంటే నార్మల్ లింగాలన్నీ దర్శించుకుంటా వెళ్ళే పాత్ ఒకటి, అండ్ ఫారెస్ట్లో నుంచి వెళ్ళే రూట్ కూడా ఉంటుందంట. బట్ సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఆ రూట్ అనేది క్లోజ్ చేశారు.
అండ్ ఈ గిరి
ప్రదక్షిణ పౌర్ణమి రోజైతే చాలా క్రౌడ్ ఉంటది. చాలా కష్టము దర్శనము కానీ గిరి ప్రదక్షిణ కానీ చాలా లేట్ అవుతది. మేమైతే పౌర్ణమికి టూ డేస్ ముందే గిరి ఆహ్, టెంపుల్ని దర్శనం చేసుకోవడానికి వచ్చేసాము. అండ్ గిరి ప్రదక్షిణ కూడా మాది ముందే మేము పౌర్ణమి రోజు చాలా కష్టంగా ఉంటదని ముందే మేము గిరి ప్రదక్షిణ కూడా కంప్లీట్ చేసుకున్నాము. అండ్ ఈ గిరి ప్రదక్షిణ అనేది టోటల్ పద్నాలుగు కిలోమీటర్లు ఉంటది. అండ్ మనం ఈ పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి అష్టలింగాలు కనిపిస్తాయి. స్టార్టింగ్ విత్ ఇంద్రలింగంతో స్టార్ట్ అయ్యి ఈశాన్య లింగంతో ఎండ్ అవుతది. మనకి ఫ ఇంద్రలింగము, అగ్నిలింగం, యమలింగం, నైరుతి లింగం, సూర్యలింగం, వాయులింగం, కుబేరలింగం అండ్ ఫైనల్లీ ఈశాన్య లింగంతో ఎండ్ చేస్తాము. అండ్ మళ్ళీ తిరిగేసి ఈ అరుణాచలేశ్వర టెంపుల్ దగ్గరికే వస్తాము.
గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశాక లింగాలను దర్శించుకుంటా వెళ్ళేటప్పుడు మనకి రమణముని ఆశ్రమం కనిపిస్తది రైట్ సైడ్లో. ఆ ఆశ్రమాన్ని విజిట్ చేయడం అయితే మర్చిపోమాకండి. ఆశ్రమం చాలా సైలెంట్గా, ప్లెజెంట్గా చాలా బాగుంటది. అండ్ చాలామంది ఫారినర్స్ ఉంటారు అక్కడ. ఎక్కడెక్కడి నుంచో వచ్చి అక్కడ ఆశ్రమాన్ని దర్శించి అక్కడ లైక్ మెడిటేషన్ చేస్తూ టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు. మీరైతే అక్కడ చాలామంది ఫారినర్స్ని చూడొచ్చు. మన తెలుగు సనాతన ధర్మాన్ని ఎంతలా వాళ్ళు ఇష్టపడుతున్నారో, ఎంతగా గౌరవిస్తున్నారో. అండ్ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. లైక్ ఫారినర్స్ వచ్చి మన సనాతన ధర్మాన్ని, దాని గొప్పతనాన్ని ఇంతలా వాళ్ళు కూడా ఇష్టపడటం. అండ్ మేము ఎల్ వెళ్ళే దారిలో మే ప్రతి లింగం దగ్గర హారతి కర్పూరం వేసి దండం పెట్టుకోవాలి. సో అందరూ అలాగే హారతి కర్పూరం వేసి దండం పెట్టుకుంటున్నారు. అండ్ మనం వెళ్ళే దారిలో చాలా టెంపుల్స్ ఉంటాయి. సాయిబాబా టెంపుల్స్, అసలు సాయిబాబా టెంపుల్స్ అయితే చాలా బాగుంటాయి. మధ్య మధ్యలో లింగాలే కాదు, ఎంతో విశిష్టమైన ఎప్పటి నుంచో ఉన్న టెంపుల్స్ కూడా చాలా కనిపిస్తూ ఉంటాయి. అన్ని టెంపుల్స్ని మిస్ చేయకుండా విజిట్ చేయండి. ఎనిమిది లింగాలలో ఒక్క లింగాన్ని వదిలేసినా కానీ లైక్ గిరి ప్రదక్షిణ చేసిన ఫలితం రాదంట. సో ఒక్క లింగాన్ని కూడా మిస్ చేయకుండా అన్నిటినీ దర్శించుకుంటూ వెళ్ళండి. ప్రతి లింగం దగ్గర హారతి కర్పూరం వేసి హారతి ఇచ్చి వెళ్ళాలి. అందరైతే అలాగే చేస్తారు. అండ్ మేము వెళ్ళేటప్పటికి ఒక త్రీ టెంపుల్స్, ఫస్ట్ మూడు లింగాలు అయితే టెంపుల్స్ ఓపెన్ చేసున్నాయి. తర్వాత అన్నీ క్లోజ్ చేసున్నాయి. ఇదే రమణముని ఆశ్రమము. చాలా అంటే చాలా సైలెంట్గా ఉంటది. అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ కూడా ప్లీజ్ సైలెంట్ అని ఒక ట్యాగ్ని పట్టుకొని ఉంటారు. అండ్ మేము వెళ్ళే దారిలో లైక్ చిన్న పిల్లలు అందరూ ఉన్నారు కదా, మేమైతే ఒక బెటాలియన్ బెటాలియన్ వెళ్ళామన్నమాట. ఒక త్రీ ఫోర్ ఫ్యామిలీస్ కలిసి సరదాగా అందరం గిరి ప్రదక్షిణ చేసుకుంటా వెళ్ళాము, అరుణాచలేశ్వరుని మంత్రం స్మరిస్తూ.
అండ్ అందరూ స్మరించలేదులే. నేను మా పిల్లలతో కలిసి చిన్న పిల్లలాగా నేను కూడా మంత్రాన్ని స్మరిస్తూ వెళ్ళాను. గిరి ప్రదక్షిణ టైంలోనే మనకి మోక్ష మార్గం కనిపిస్తది. అక్కడైతే మేం వెళ్ళేటప్పటికి పెద్ద క్యూ ఉంది. ఎప్పటికైపోయిద్దిరా అనుకున్నాం. మధ్యలోనే చాలా మంది జాయిన్ అవుతూ ఉన్నారు. సర్లే వాళ్ళందరి మధ్యలో జాయిన్ అవ్వగలిగింది మనం జాయిన్ అవ్వలేమా అని మాతో పాటు ఒక బుడ్డోడు వర్షిత్ అని వచ్చాడు. ఫస్ట్ వాడెళ్ళి దూరాడు. వాడి కోసమని మా అబ్బాయి మా అబ్బాయి అని వాళ్ళ అమ్మ ఎళ్లి దూరింది. వాళ్ళ అమ్మాయి తర్వాత మా వైఫ్ అను పిల్లోల్ పిల్ అబ్బాయి ఉన్నాడని వాళ్ళ నాన్న ఎళ్లి దూరాడు. మా అన్నయ్య వాళ్ళు ఉన్నారని అలా అలా చెప్పి మేమందరం వెళ్ళాము. అండ్ మా అమ్మ, మా నాన్న వీళ్ళిద్దరు ఒక్కళ్ళు వీళ్ళిద్దరూ రాలేదు. వాళ్ళు ఆ క్రౌడ్ చూసే భయపడ్డారు. అండ్ ఆ మోక్ష మార్గంలో పడతామా లేదా అని వాళ్ళు కొంచెం భయపడ్డారు. బట్ చాలా మంది ముసలి వాళ్ళు ఏంటి ఎంత లావుగా ఉన్న వాళ్ళు కూడా ఆ మోక్ష మార్గంలో పడతారు. అండ్ మీరు కూడా ఇది మాత్రం మిస్ చేయమాకండి. మోక్ష మార్గంలో నుంచి వెళ్ళాలి. అండ్ అరుణాచలం వెళ్ళాక లైఫ్ అనేది కొత్తగా అనిపిస్తది. అరుణాచలం వెళ్ళొచ్చాక ఒక్కసారి ట్రై చేయండి. నాకు అనిపిచ్చింది. అండ్ చిత్రగుప్తుడు కూడా రాస్తాడంట అరుణాచలం వెళ్ళక ముందు, వెళ్ళిన తరువాత జీవుడికి అని. సో, అది నిజమో కాదో తెలీదు గానీ బట్ పురాణాల్లో ఉంది కాబట్టి ఆహ్, విజిట్ చెయ్యండి.
ప్రసాదమేగా.
చాలా విశిష్టత అయితే ఉంది అరుణాచల శివయ్య టెంపుల్‌కి. చూడండి ఫారినర్స్ అందరూ గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. చెప్పులు లేకుండా కొంతమందయితే. వాళ్ళు కూడా మనమైతే చెప్పులు లేకుండా నడవగలం. వాళ్ళు కూడా నడుస్తున్నారు చాలా మంది. నేను ఆ గిరి ప్రదక్షిణ చేసే రూట్‌లో ఎంతమంది ముసలి వాళ్ళున్నారంటే అంతమందున్నారు. అండ్ మనం ఈ గిరి ప్రదక్షిణ చేసే టైంలో దుర్వాస మహర్షి టెంపుల్ ఇది. దుర్వాస మహర్షి ఐడియా ఉన్నారా? మహాభారతం గురించి తెలిసిన వాళ్ళెవ్వరికైనా దుర్వాస మహర్షి గురించి తెలియకుండా ఉండదు. పాండవుల ఆహ్, పుట్టడానికి కారణమే దుర్వాస మహర్షి. కుంతి వరం వల్ల కుంతికి వరం ఇచ్చేది దుర్వాస మహర్షి. అండ్ మనకెళ్ళే దారిలో ఇలాంటి జింకలు ఇవన్నీ కనిపిస్తా ఉంటాయి. అండ్ మనకి
అండ్ ఆల్సో మనకి వెళ్ళే దారిలో చెట్ల కింద
పడుకొని సాధువులు కనిపిస్తూ ఉంటారు. కంటిన్యూస్‌గా ఫోర్టీన్ కిలోమీటర్స్ వెళ్తూ ఉంటే జనాలందరూ మేల్కొనే ఉంటారు. షాప్స్ ఓపెన్‌లోనే ఉంటాయి. సాధువులు అరుస్తూ ఉంటారు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని. చాలా బావుంటది. అస్సలు ని నిద్ర కాదు కదా! ఏం లేదు. ఎంత టోళ్ళైనా గానీ చాలా ఇష్టంగా గిరి ప్రదక్షిణ చేస్తే కాళ్ళ నొప్పులు కాదు కదా! ఏ నొప్పులు ఉండవు. మేము ఆహ్, ఓం అరుణాచలేశ్వరాయ నమః అనుకుంటా వెళ్తేనే మాకసలు నొప్పులే తెలియలేదు. ఎప్పుడైతే మేము ఆ మంత్రం చదవడం ఆపుతున్నామో లైక్ అప్పుడు మాకు పెయిన్స్ అనేవి తెలుస్తున్నాయి. మనం మంత్రం చదివేటప్పుడు ఏంటి అతనికి అదేదైనా శివుడి మంత్రం చదువుకుంటా వెళ్తుంటే మన కాన్సంట్రేషన్ అనేది ఆ మంత్రం మీద ఉండి మనకి నొప్పులనేవి అనిపించవు, కాళ్ళ నొప్పులు. బట్ మాకు మోక్ష మార్గం దగ్గర ఆగిన తర్వాత అక్కడ గ్యాప్ తీసుకున్నాం కదా! ఆ గ్యాప్ చాలా సేపు వన్ అవర్ గ్యాప్ తీసుకునేసరికి ఏంటంటే తర్వాత నుంచి ఒక్కొక్కరి కాళ్ళు కూడా కదలలేదు అక్కడి నుంచి నడవటానికి.
బట్ ఎలాగోలా ఫోర్టీన్ కిలోమీటర్స్ నడిచి అయితే గిరిప్రదక్షిణ అయితే అందరూ ఎలాగోలా పూర్తి చేశారు.
అండ్ కొంతమంది ఏంటంటే ముసలి వాళ్ళు నడవలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా గిరిప్రదక్షిణ చేయాలని ఉంటది. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఆటో మాట్లాడుకొని అన్ని లింగాలను దర్శించుకుంటా ఆటోలో వెళ్తూ ఉంటారు. అండ్ ఈ టెంపుల్ ఇది సాయిబాబా టెంపుల్. గిరిప్రదక్షిణ చేసే దారిలో మనకి కనిపిస్తది. ఈ టెంపుల్ కట్టి ట్వెల్వ్ ఇయర్స్ అయిందంట. సో ఆ టెంపుల్ది వార్షికోత్సవం ఉందని టెంపుల్ని ఇలా అయితే డెకరేట్ చేశారు. సాయిబాబా టెంపుల్ చాలా అంటే చాలా ప్లెజెంట్గా, పీస్ఫుల్గా ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఒక్కొక్క లింగాన్ని దర్శించుకుంటా వెళ్తాము.
దర్శి
ఇది వరుణలింగము. చాలా టెంపుల్స్ అనేవి క్లోజ్ చేసే ఉంటాయి. సో బయట నుంచే దర్శనం చేసేసుకున్నాము. ఎయిట్ నైన్ తర్వాత టెంపుల్స్ అనేవి క్లోజ్ అవుతాయంట. సో అన్నీ ఇంకా బయట నుంచే. బట్ కాకపోతే ఏంటంటే దేవుడు బయటికి కనిపిస్తూనే ఉంటాడు మనకి. అండ్ ప్రతి విగ్రహం దగ్గ ప్రతి టెంపుల్ దగ్గర మనం హారతి వెలిగించాలని చెప్పాం కదా, అందరూ అలాగే వెలిగిస్తూ ఉంటారు. ఇంకా దర్శనం చేసుకొని దేవుణ్ణి మాత్రం ఎంత దేవుణ్ణి ఎంత తీక్షణంగా చూసి చూసాంరా అనుకున్నా వితిన్ సెకండ్స్లో కని మనకి ఊహించుకోవడానికి కూడా దేవుడి రూపం కనిపించదు. ఎంతమందికి అలా అనిపించింది? నేను తిరుపతి వెళ్ళినప్పుడైనా అంతే, వెంకటేశ్వర స్వామిని చూస్తానా, ఆ దర్శనం చేసుకొని బయటికి రాగానే ఆ రూపం అనేది మనకి కనిపించదు విజువలైజ్ చేసుకోవాలన్నా కానీ. అండ్ వాయులింగం, చాలా లింగాలే, అష్టలింగాలే కాకుండా చాలా ఇంకా వేరే వేరే లింగాలు కూడా ఉంటూ ఉంటాయి టెంపుల్స్. అన్నిటినీ విజిట్ చేస్తూ వెళ్ళండి, ఒక్కటి కూడా మిస్ చేయమాకండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం గిరిప్రదక్షిణ చేయాలి, అరుణాచలం వెళ్ళాలని. నేను ఫస్ట్ టైం విజిట్ చేశాను అరుణాచలము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మేమేంటంటే నైట్ నైట్ గిరిప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని మార్నింగ్ దర్శనానికైతే వెళ్ళాము. అండ్ చూడండి ఎంత ముసలి వాళ్ళు కూడా వాక్ చేస్తూ ఒక్కళ్ళే వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. మేము వచ్చేటప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ ఏంటి, ఎంతమంది ముసలి వాళ్ళు ఏంటి, మా మేము వచ్చిన ట్రైన్లోనే వచ్చారు. అందరూ గిరిప్రదక్షిణ చేసేవాళ్ళే. అరుణాచలం ఒక్కసారైనా జీవితంలో వెళ్ళాలి. మేము ఈవినింగ్ స్టార్ట్ చేయడం వల్ల చాలా లింగాలనైతే టెంపుల్ లోపలికి వెళ్ళలేకపోయాం. సో నేనేం సజెస్ట్ చేస్తున్నానంటే మీకు అందరూ ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఏఎంకి గిరిప్రదక్షిణ స్టార్ట్ చేయండి. వెదర్ క్లైమాట్ సహకరిస్తుంది మనకి, చల్లగా ఉంటుంది కాబట్టి. అండ్ ఆ టైంలో క్రౌడ్ కూడా ఎక్కువ ఉండదు, ప్రశాంతంగా గిరిప్రదక్షిణ చేసుకోవచ్చు. లింగాలన్నీ టెంపుల్స్ అన్నీ ఫైవ్ కల్లా ఓపెన్ అవుతాయి. అండ్ అన్ని లింగాలను
టెంపుల్ లోపలికి వెళ్ళి మరీ దర్శనం చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ప్లెజెంట్‌గా ఉంటది. మన మైండ్ కానీ దేవుడు దేవుడి దగ్గరికెళ్తే ఇంకా ప్రశాంతంగా అనిపిస్తది ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్‌గా. సో, నేనైతే అందరికీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ గిరిప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసుకోండి. And four five hours four అంటే నైన్, టెన్ ఆర్ లెవెన్ కల్లా అయిపోతది గిరిప్రదక్షిణ. చక్కగా ఇంకా దర్శనం చేసేసుకోవచ్చు. బావుంటది ప్రశాంతంగా. చూడండి అందరూ కాళ్ళు నొప్పులొచ్చి చిక్కిందే ఛాన్స్ అని అరుగులు కనిపించగానే కూర్చున్నారు ప్రశాంతంగా అందరూ. చూడండి మేము ఒక బెటాలియన్ బెటాలియనే కదిలొచ్చాము. నాలుగైదు ఫ్యామిలీస్ చాలా సందడి సందడిగా అయితే గడిచిపోయింది. అండ్ ఈ వీడియో చూసారు కదా! నేను పార్ట్ టూ వీడియో కూడా పెడతాను. మిస్ చేయకుండా చూడండి. దాంట్లో దర్శ ఆహ్, దర్శనం అరుణాచలేశ్వర దర్శనము అండ్ మేము కంచి కూడా వెళ్ళాము. ఆ కంచిలో వీడియోస్ అండ్ కంచి షాపింగ్ ఇవన్నీ పెడతాను. అండ్ ఈ వీడియో మిస్ కాకుండా చూడండి. చూడండి ఎంతమంది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మోక్ష మార్గంలో నుంచి వస్తున్నారు. మా అమ్మని నేను పిలుస్తున్నాను, రామ్మా ఏం కాదు అంటే మా అమ్మ వెనకాల ఉన్న జనాన్ని చూసే, ఆ క్రౌడ్ చూసే భయపడింది. ఏంటి నేను మోక్ష మార్గంలోంచి వచ్చి కూడా ఏంటి అక్కడే ఉందనుకుంటున్నారా? మా వోళ్ళందరూ ఉన్నారు అక్కడే. వాళ్ళు పట్టకపోతే లాగుదాం అని ఉన్నాను నేనక్కడ. బట్ అందరూ చాలా ఈజీగా వచ్చేసారు. స్టార్టింగ్‌లో మోక్ష మార్గంది వెడల్పుగా ఉంటది. బట్ లోపల చాలా సన్నగా ఉంటది. రా చూసేవాళ్ళు రారేమో అనుకుంటారు. బట్ ఎంతటోళ్ళైనా గానీ ఆ మోక్ష మార్గంలో పట్టకుండా అయితే ఉండరు. ప్రతి ఒక్కళ్ళు పడతారు. అదే శివుడి మహిమ. అరుణ అండ్ ఇప్పటి వరకు నా ఛానల్‌ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళుంటే please subscribe my channel, like my videos and share my videos. And ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండ్ ఆహ్, చాలా మంచి వీడియోస్ అనేవి పెడుతూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. అండ్ వీళ్ళంతా మా గ్యాంగే. ఇంకా మా ఇంకా స్ మళ్ళీ నడవటం స్టార్ట్ చేసాం. మోక్ష మార్గం దగ్గర నుంచి అసలు కాళ్ళ నొప్పులు మామూలుగా లేదు. చూడండి అందరు ఎలా నడుస్తున్నారో. నేనేం వీడియో తీస్తూ ఉన్నాను. వాళ్ళు అలా నడుస్తున్నారు. అండ్ వెళ్ళే దారిలో ఇది హైవేకి మిడిల్‌లో ఉంది. అసలు ఈ ఎద్దుది. అసలు నాకైతే చాలా బా నచ్చింది. మేమందరం ఫోటోలు దిగాము. ఇది ఈశాన్య లింగం. ఇదే ఇంకా లాస్ట్ లింగము. ఈశాన్య లింగం. ఈ లింగాన్ని దర్శనం చేసుకుంటే అయిపోతది గిరిప్రదక్షిణ. హమ్మయ్య అనిపించింది. శివుడైతే మాకు దారిలోనే కనిపించాడు దర్శనం చేసుకోకముందే. బట్ ఏంటంటే నెక్స్ట్ డేకే నొప్పులన్నీ మాయమైపోయాయి. ఆ తిరుగుతున్నంత సేపే నొప్పులు. ఒక్క నైట్ జస్ట్ మేము మళ్ళీ మార్నింగ్‌కి లేచి దర్శనానికెళ్ళిపోయాము.
మాకు సిక్స్కి స్టార్ట్ చేసాం కదా, మేము సిక్స్కి స్టార్ట్ చేస్తే మాకు ట్వెల్వ్కి అయితే గిరిప్రదక్షిణ అయిపోయింది. సో చూడండి, అందరూ ప్రతి లింగం దగ్గర అయితే హారతిచ్చి కొంతమంది ప్రతి దగ్గర దీపాలు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగిస్తారు. మేమేంటంటే గిరిప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందే కొబ్బరికాయ కొట్టి అండ్ మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్టని వెలిగించాము. చూడండి, ప్రతి టెంపుల్కి మెయిన్ గేట్ క్లోజ్ చేసి ఉన్న శివుడు లింగ రూపంలో కనిపిస్తూనే ఉంటాడు మనకి. ఫైనల్గా అయితే టెంపుల్ని చూడగానే మళ్ళీ తిరిగి తిరిగి వచ్చి శివుడు కనిపించేశాడు. ఇంకా చాలు అనుకున్నాం మేమైతే. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మేము వచ్చేసాము. మా అమ్మ మా నాన్న వీళ్ళంతా చిన్నగా నడుస్తే ఇంకా రాను కూడా రాలేదు. ఫైనల్గా అయితే రీచ్ అయ్యాము. పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేసుకున్నాం. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. ఫ్యామిలీ అందరితో అలా తిరుగుతూ ఉన్నా నొప్పులు కూడా మాయమైపోయాయి. అండ్ అక్కడ హారతి చూడండి ఎలా కూర్చున్నారో, కాళ్ళు నొప్పులు వచ్చేసి కూర్చోడానికి ఎక్కడా లేక ఆ బార్గేట్ల దగ్గరే కూర్చున్నారు. Thanks for watching this video. Please subscribe my channel.